హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel sravs from bezawada. నేను మీ స్రవంతి అండి. ఈ రోజు మనం చిల్లపల్లి నాగేశ్వరరావు అండ్ సన్స్ కి అయితే వచ్చేసామండి. షాప్ వచ్చేసరికి మన విజయవాడ బీసెంట్ రోడ్ లో ఉంటుంది. ఆల్రెడీ మీ అందరికీ తెలిసే ఉంటుంది. ఇక్కడ ఈ రోజు వచ్చేసరికి మనకి గివ్ అవే డీటెయిల్స్ అనేవి మీకు ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నానండి. చిల్లపల్లి నాగేశ్వరరావు అండ్ సన్స్ లో చక్కగా గివ్ అవే అయితే ప్లాన్ చేశారండి. మనకి ఫస్ట్ విన్నర్కి వచ్చేసరికి 5000 రూపీస్ కంచిపట్టు శారీ ఇస్తున్నారు. సెకండ్ విన్నర్కి వచ్చేసరికి 3000 రూపీస్ కంచిపట్టు శారీ ఇస్తున్నారు. తర్వాత థర్డ్ విన్నర్కి వచ్చేసరికి 2000 రూపీస్ కంచిపట్టు శారీ అనమాట. sarees చూసారు కదా, చాలా బాగున్నాయి. వీటికి మీరు చేయవలసిందల్లా జస్ట్ సింపుల్ ప్రాసెస్ అండి. మనకి చిల్లపల్లి నాగేశ్వరరావు అండ్ సన్స్ ఇన్స్టాగ్రామ్ పేజ్లో గివ్ అవే డీటెయిల్స్ అనేది ఇవ్వడం జరిగిందండి. చక్కగా మీరు ఆ పేజ్ని ఫాలో అవ్వండి. పేజ్ని ఫాలో అయ్యి ఆ వీడియోని 5 మెంబర్స్కి షేర్ చేయాలి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ని కామెంట్లో ఒక 5 మెంబర్స్ నేమ్స్ అనేవి మీరు యాడ్ చేయాలి కామెంట్లో. తర్వాత మనకి గివ్ అవే డీటెయిల్స్ వచ్చేసరికి 18th, August 18th night 7:30కి చిల్లపల్లి నాగేశ్వరరావు and Sons YouTube ఛానల్లో లైవ్లో మీకు ఎవరు గివ్ అవేలో మీరు గెలుచుకున్నారు ఏంటి అనేది డీటెయిల్స్ అనేది రివీల్ చేస్తారండి. చక్కగా డీటెయిల్స్ అనేవి మీకు అర్థమయ్యాయి అనుకుంటున్నాను. లేదు అంటే ఇంకొకసారి వీడియో అయితే ప్లే చేసి చూడండి. చక్కగా sarees అయితే గెలుచుకోండి. ఇప్పుడైతే కలెక్షన్ చూసేద్దాం మనం. శ్రావణ మాసం సందర్భంగా కొత్త కలెక్షన్ అయితే వచ్చేసిందంట. ఎంటైర్ స్టోర్ మొత్తం కూడా సిల్క్, ఫ్యాన్సీ, పట్టు అన్ని sarees కూడా మనకి కొత్త కలెక్షన్ అయితే వచ్చేసిందండి. మీకు కొన్ని కలెక్షన్స్ అయితే చూపించేస్తాను ర్యాండమ్ గా. ఇప్పటి వరకు గివ్ అవే డీటెయిల్స్ అనేవి తెలుసుకున్నాం కదండి. ఇప్పుడు మనకి లేటెస్ట్ గా వచ్చిన కలెక్షన్ అంటే శ్రావణ మాసం కలెక్షన్ అనేది మీకు ఎక్స్ప్లోర్ చేస్తాను. ఇవన్నీ కూడా జస్ట్ ర్యాండమ్ గా కొన్ని కలెక్షన్స్ అయితే ఇక్కడ పెట్టాను. వీటి వరకు మీకు కొన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తూ చూపించేస్తాను కలెక్షన్ ఎలా ఉంటుంది ఏంటి అనేది కూడా. అన్నీ కూడా మంచి కలర్స్ అండి మనకి. అన్నీ కూడా కంచిపట్టు sarees అయితే వస్తాయి. డిజైన్స్ కలర్స్ అయితే మంచి కలర్స్ అండి మనకి. ట్రయాంగిల్ షేప్ లో డిజైన్ అయితే వచ్చేసింది. ఇదంతా కూడా న్యూ స్టాక్ అండి, శ్రావణ మాసం స్టాక్ అనమాట. శారీ అంతా కూడా చూసుకోండి. పైన వచ్చేసరికి స్మాల్ బోర్డర్, కింద మీడియం బోర్డర్ అండి. బోర్డర్ కూడా చూసుకోండి, చక్కటి డిజైన్ అయితే ప్రొవైడ్ చేశారనమాట. బోర్డర్ కూడా వచ్చేసరికి మనకి ఆల్ ఓవర్ శారీ కూడా వస్తుంది. ఇది వచ్చేసి పళ్ళు అండి, మనకి వేవ్ డిజైన్ అయితే వచ్చేసింది. పళ్ళు ఇలా ఇచ్చేసారు, కాంట్రాస్ట్ లో వచ్చేసింది. ఇది వచ్చేసి ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మీకు ఇలానే ఉంటుందండి. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. చక్కగా ఇది వచ్చేసరికి మనం క్యాజువల్స్ వేసుకోవడానికి ఇచ్చారు. ఇది వచ్చేసరికి ప్లెయిన్ కలర్ లో బ్లౌజ్ వచ్చేసింది అనమాట. మనకి ఇలాగా చక్కగా వర్క్ చేయించింది.
ఇది వచ్చేసి ఆల్ ఓవర్ శారీ అంతా కూడా చక్కగా మనకి ఇలా ఉంటుందండి. చూసారు కదా, చాలా బాగుంది. నేను ప్రైజెస్ అయితే ఏం చెప్పట్లేదండి, జస్ట్ కలెక్షన్ ర్యాండమ్గా చూపించేస్తాను మీకు వన్ బై వన్. మీరు తప్పకుండా నియర్ బై ఉంటే మాత్రం విజిట్ అవ్వండి. విజిట్ అయ్యి కలెక్షన్ మొత్తం కూడా చూసుకొని బై చేసుకోండి. మనకి ఓన్లీ sarees మాత్రమే కాదండి, మనకి కంప్లీట్ shopping అయితే చేసేయచ్చు మీరు ఒక్కసారి విజిట్ అయ్యారంటే. ఇప్పుడు చక్కగా శ్రావణ మాసం మ్యారేజ్ సీజన్ కాబట్టి మీరు ఏవి కావాలన్నా కూడా చక్కగా చూసుకొని బై చేసుకోవచ్చు. ఇది వచ్చేసరికి సెకండ్ శారీ అండి. శారీ మొత్తం కూడా చూడండి, డిజైన్ అయితే మనకి సిల్వర్ కలర్లో ఇలా వచ్చేస్తుంది. పైన బోర్డర్ కూడా రిచ్గా ఇచ్చేసారండి మనకి. కింద బోర్డర్ కూడా మనకి కింద పైన టూ సేమ్ ఈక్వల్ బోర్డర్ అయితే వచ్చేసిందండి. ఇది వచ్చేసి పళ్ళు కాంట్రాస్ట్లో ఇలా వచ్చేసింది. రిచ్ పళ్ళు అండి మనకి, ఇలా ఉంటుంది పళ్ళు వచ్చేసరికి. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. బ్లౌజెస్ కూడా అన్ని చక్కగా కాంట్రాస్ట్లో ప్లెయిన్, అలాగే విత్ బోర్డర్ అండి. హ్యాండ్స్కి మనకంతా కూడా సిల్వర్ కలర్లో మనకు వచ్చేసింది. శారీ మొత్తం కూడా మీకు ఇలానే ఉంటుందండి ఇదైతే. తర్వాత ఇందులోనే ఇది ఇంకొక మోడల్ వస్తుంది మనకి. చక్కగా లావెండర్ కలర్లో మనకి బోర్డర్ అయితే వస్తుందండి. శారీ అంతా కూడా మనకి ఆల్ ఓవర్. ఇప్పుడు మనం వీడియోలో చూపిస్తున్న sarees అన్నీ కూడా మనకి 8,000 నుంచి 15,000 లోపు ఉంటాయండి. sarees అన్నీ కూడా మీకు చక్కగా ఏది నచ్చినా కూడా విజిట్ అయ్యేటప్పుడు స్క్రీన్ షాట్ తీసుకొచ్చుకున్నారంటే మీకు అదే కలెక్షన్ కావాలన్నా కూడా అవైలబుల్ ఉంటే తీసిస్తారు. ఇది వచ్చేసరికి ఇంకొక శారీ అనమాట. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి ఇలానే వచ్చేస్తుందండి. టూ సైడ్స్ కూడా మనకి ఈక్వల్ బార్డర్స్ ఉన్నాయి ఈ sarees కి. ఇది వచ్చేసి పళ్ళు అండి, కాంట్రాస్ట్లో వచ్చేసింది. బ్లౌజ్ కూడా చక్కగా కాంట్రాస్ట్లోనే ఇలా వచ్చేస్తుంది. ఇలా ఉంటుందండి మనకి ఆల్ ఓవర్ శారీ అంతా కూడా చూసారు కదా, ఇలా ఉంటుంది ఆల్ ఓవర్ శారీ అనేది. మనకి ఇందులో dark colours, light pastel shades, designs అన్నీ కూడా చాలా ఉంటాయండి. జస్ట్ మీకు ర్యాండమ్గా కొన్ని కొన్ని కలెక్షన్స్ అయితే చూపిస్తున్నాను. ఇది చూడండి, మంచి రాయల్ బ్లూ కలర్ శారీ అండి. ఇవన్నీ కూడా చక్కగా బ్రైడల్స్కి చాలా బాగుంటాయి. ఇప్పుడు శ్రావణ మాసం మ్యారేజ్ సీజన్ కాబట్టి. ఇది వచ్చేసి పళ్ళు అండి. పళ్ళు కూడా డిఫరెంట్గా మనకి లీఫ్ డిజైన్ లాగా ఉందండి. అంతా కూడా రిచ్ డిజైన్ అయితే వచ్చేసింది ఇలాగా. బోర్డర్ కూడా చూసుకోండి, పైన వచ్చేసరికి స్మాల్ బోర్డర్ వచ్చేసింది, కింద వచ్చేసరికి మీడియం బోర్డర్ అండి. చాలా రిచ్గా ఇచ్చారు బోర్డర్, గ్యాప్ బోర్డర్ లాగా. ఫస్ట్ బోర్డర్ వచ్చేసరికి ప్లెయిన్ ఇచ్చారు, సెకండ్ బోర్డర్ వచ్చేసరికి ఫ్లవర్ డిజైన్తో మనకి హైలైట్ చేశారనమాట. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. మనకి ఇది సెల్ఫ్ మ్యాచింగ్, ఇందాక కాంట్రాస్ట్లో చూసాం కదా, ఇది సెల్ఫ్ మ్యాచింగ్ శారీ ఇలా ఉంటుందన్నమాట. ఇవన్నీ కూడా జస్ట్ మీకు 8,000 నుంచి 15,000 లోపు వచ్చేస్తాయండి. ఇవన్నీ కూడా శ్రావణ మాసంకి వచ్చిన న్యూ కలెక్షన్ అనమాట. ఇది వచ్చేసి ఇంకొక మోడల్ అండి. చూసారా, అసలు మోడల్కి మోడల్కి అసలు సంబంధమే లేదనమాట, డిఫరెంట్గా వచ్చేసాయి. ఇది కూడా సెల్ఫ్ మ్యాచింగ్లో ఇలా వచ్చేసింది మనకి. పళ్ళు రిచ్గా అయితే ఉంటుంది. ఇది వచ్చేసి బ్లౌజ్. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి ఇలానే ఉంటుందండి.
ఆల్ ఓవర్ శారీ వచ్చేసరికి ఇలా ఉంటుంది. బోర్డర్స్ కూడా మీరు చూసుకోండి, రిచ్గా ఉన్నాయి బోర్డర్స్ అన్నీ కూడా. చూస్తున్నారా, లైట్ కలర్స్ డార్క్ కలర్స్ అన్నీ వచ్చేస్తాయి. ఇది వచ్చేసరికి ఇంకొక మోడల్ అండి, ఇలా ఉంటుందన్నమాట. ఇది వచ్చేసి డార్క్ కలర్ మళ్ళీ ఇలా ఉంటుంది. దీనికి పళ్ళు బ్లౌజ్ కూడా ఒకసారి చూపిస్తాను మీకు. ఇది వచ్చేసి ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి ఇలా ఉంటుందండి. బోర్డర్ వచ్చేసరికి కాంట్రాస్ట్లో ఇచ్చారు మనకి. మనకి వెయిట్ కూడా పెద్దగా ఉండవండి, లైట్ వెయిట్లోనే వచ్చేస్తాయి. ఇది చూడండి, రిచ్ పళ్ళు వచ్చేసింది మనకి ఇలాగా కాంట్రాస్ట్లో అనమాట. ఆల్ ఓవర్ శారీ వచ్చేసరికి ఇలా ఉంటుందండి ఓవరాల్గా మనకి శారీ లుక్ అయితే. ఇది వచ్చేసి బ్లౌజ్. బ్లౌజెస్ అన్నిటికీ కూడా ప్లెయిన్ అండి. కాంట్రాస్ట్లో కొన్ని, సెల్ఫ్ మ్యాచింగ్లో కూడా కొన్ని చూస్తున్నారు కదా మీరు sarees అయితే. మనకి కలర్స్ డిజైన్స్ చూడండి అసలు ఎక్సలెంట్గా ఉన్నాయి. మీకు వీడియోలో కంటే కూడా విజిట్ అయితే మాత్రం నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయండి, చూసుకొని మీరు బై చేసుకోవచ్చు. ఇది చూడండి, మనకి కాంట్రాస్ట్లో ఇది వచ్చేసి పళ్ళు అనమాట. ఇలా ఉంటుంది పళ్ళు వచ్చేసి. ఇది వచ్చేసి ఆల్ ఓవర్ శారీ అంతా కూడా చాలా బాగుందండి. స్మాల్ డిజైన్ రిచ్గా ఇచ్చేసారనమాట. ఇది వచ్చేసి కాంట్రాస్ట్ బ్లౌజ్ ప్లెయిన్, హ్యాండ్స్కి బోర్డరు. ఇది వచ్చేసి లైట్ పేస్టల్ షేడ్ అండి. మనకి ఆపోజిట్ కలర్లో మనకి పళ్ళు బ్లౌజెస్ అయితే ఉంటాయి ఇలాగా. ఇది వచ్చేసి మంచి మెరూన్ కలర్ అండి. సేమ్ ఇదేమో పింక్, ఇందాక మనం చూసింది సేమ్ ఇది చూసారు కదా శారీ, ఇది పింక్, ఇది మెరూన్ అనమాట. సేమ్ డిజైన్ వస్తుంది మీకు. ఇది వచ్చేసి ఇంకొక లైట్ పేస్టల్ షేడ్ అండి. ఇది కూడా సిల్వర్ కలర్లో మనకి ఆల్ ఓవర్ వీవింగ్ ఉంటుంది. ఇది వచ్చేసి ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఇలానే ఉంటుందండి. సెల్ఫ్ మ్యాచింగ్ అనమాట మనకి. సిల్వర్ కలర్లో వీవింగ్. బోర్డర్ కూడా చూసుకోండి, టూ సైడ్స్ ఈక్వల్ బోర్డరు, చిన్న బోర్డర్ అయితే ఉంటుంది ఇలాగా. బ్లౌజ్ వచ్చేసి మనకి కాంట్రాస్ట్లో ఇలా వచ్చేసిందండి. పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుందండి. మనకి సెల్ఫ్ మ్యాచింగ్లో పళ్ళు వచ్చింది, బ్లౌజ్ మాత్రమే కాంట్రాస్ట్ ఇచ్చారనమాట. ఇది ఒక డిఫరెంట్ మోడల్. ఇది చూడండి, అసలు కలర్ అయితే చాలా బాగుందండి మనకి. ఇలా ఉంటుంది ఆల్ ఓవర్ శారీ అంతా కూడా చూసారు కదా.
బోర్డర్ కూడా ఇలాగా రిచ్గా ఇచ్చేసారు. కలెక్షన్స్ అన్నీ చూసారు కదండి. శ్రావణ మాసం న్యూ కలెక్షన్ అనమాట. కలెక్షన్స్ అయితే చాలా బాగున్నాయి. మీకు డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్లో అయితే కలెక్షన్ అవైలబుల్గా ఉంటుంది. ఓన్లీ పట్టు మాత్రమే కాదండి, సిల్క్, ఫ్యాన్సీ పట్టు ఏవైనా కూడా తీసుకోవచ్చు. హాఫ్ sarees, మనకి డ్రెస్సెస్, మనకి మెన్స్ వేరు, కిడ్స్ వేరు అన్నీ కూడా ఉంటాయి. కంప్లీట్ ఫ్యామిలీ shopping అయితే చేసేయచ్చు మీరు చక్కగా విజిట్ అయితే. గివ్ అవే గురించి కూడా మీకు ఫుల్ డీటెయిల్స్ అయితే ఇచ్చాను కదండి. తప్పకుండా చిల్లపల్లి నాగేశ్వరరావు అండ్ సన్స్ పేజ్ని మీరు ఫాలో అయ్యి గివ్ అవే గురించి అయితే పాల్గొనొచ్చు. చక్కగా మీరు కూడా విన్ అవ్వచ్చు. వీడియో ఎండింగ్ వరకు చూసిన వారందరికీ కూడా thank you so much for watching అండి.